Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో హామీ అమలుకు సిద్ధమైంది. రైతులను ఆదుకునేందుకు అన్నదాత సుఖీభవ పథకం త్వరలోనే అమలు చేయనుంది. రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు ఈ పథకాన్ని త్వరలోనే అమలు చేయనున్నట్లు ఇటీవల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఈ నేపథ్యంలో అన్నదాత సుఖీభవ పథకం అమలుకు అధికారులు కసరత్తు చేపట్టారు. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకం అమలుకు మార్గదర్శకాలు కూడా జారీ అయ్యాయి. అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన ప్రతి రైతుకు ఏడాదికి పెట్టుబడి సాయంగా ఇరవై వేల రూపాయలు అందించనున్నారు. కేంద్రం అమలు చేస్తున్న pm kisan సమ్మాన్ నిధి పథకంతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకం కూడా అమలు చేయనున్నారు. pm kisan సమ్మాన్ నిధి యోజన కింద కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు అందిస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం మరో పద్నాలుగు వేల రూపాయలు అందించనుంది. మూడు విడతలుగా ఈ మొత్తాన్ని అర్హులైన రైతులకు అందించనున్నారు. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకం సాయాన్ని ఖరీఫ్ సీజన్కు ముందే అందించాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఇందుకోసం అర్హులైన రైతులను గుర్తించే పనిలో అధికారులు ఉన్నారు. అన్నదాత సుఖీభవ పథకం కోసం అర్హులైన రైతులు తమ సమీపంలోని రైతు సేవా కేంద్రాలలో మే నెల ఇరవై తేదీలోగా వివరాలు నమోదు చేసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు. రైతులు వివరాలు అందించిన తరువాత వ్యవసాయ శాఖ అధికారుల జాబితా తయారు చేసి ఆపై స్థాయి అధికారులకు నివేదించనున్నారు. జిల్లా స్థాయిలో పరిశీలన పూర్తయిన తరువాత అధికారులు వెబ్ల్యాండ్ వివరాలన్నీ కూడా ప్రభుత్వానికి నివేదిస్తారు. అక్కడ నుంచి మరోసారి వివరాలు ఆర్జీఎస్కు పంపుతారు. అన్నదాత సుఖీభవ పథకం కోసం ఇప్పటికే మార్గదర్శకాలు విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఆ గైడ్లైన్స్ ప్రకారం ఆధార్ ద్వారా అర్హులను, అనర్హులను గుర్తించి తుది జాబితాను రూపొందిస్తారు. ఈ జాబితాను మళ్ళీ రైతు సేవా కేంద్రాలకు పంపుతారు. రైతు సేవా కేంద్రం అధికారులు లబ్ధిదారులతో మరోసారి ఈకేవైసీ చేయించనున్నారు. అయితే ఈసారి సొంత భూమి కలిగిన వారితో పాటుగా కౌలు రైతులు కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద లబ్ధి అయితే పొందబోతున్నారు.
సో మనం కనుక గమనించినట్లయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హత కలిగిన ప్రతి ఒక్క రైతు కూడా వారి యొక్క వివరాలను, వారి యొక్క పంట వివరాలను ఆన్లైన్లో నమోదు చేయించుకోవాల్సి ఉంటుందండి. ఒకవేళ మీరు డైరెక్ట్గా కనుక చేసుకోలేని వాళ్ళు ఉన్నట్లయితే కనుక రైతు సేవా కేంద్రాలకు వెళ్ళినట్లయితే మీ పూర్తి వివరాలు వారు నమోదు చేస్తారు. సో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే మార్గదర్శకాలు కూడా విడుదల చేయడం జరిగింది. సో మన ఛానల్లో ఆ వీడియో ఉందండి, ఒకసారి చెక్ చేయండి. సో మనకు ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయంగా అయితే అందిస్తున్నారు. సో మనకు ఆరు వేల రూపాయలు pm kisan సమ్మాన్ నిధి పథకం, అలాగే పద్నాలుగు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ పథకం కింద విడుదల చేస్తారు. సో మనకు ఈ మే నెల ఇరవయో తేదీలోగా మీ వివరాలు అనేది కూడా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఇరవయో తేదీ లోపల ఎవరైతే నమోదు చేసుకోరో వారికి ఈ పథకం అయితే వర్తించదండి. నమోదు చేసిన ప్రతి ఒక్కరికి ఈ పథకం వర్తిస్తుంది. కాబట్టి మీ యొక్క పంట వివరాలను, మీ వివరాలను తీసుకుని వెళ్ళి రైతు సేవా కేంద్రాలలో కనుక నమోదు చేయించుకున్నట్లయితే మీకు ఈ యొక్క అర్హుల జాబితా అనేది విడుదల చేస్తుంది. పూర్తి వెరిఫికేషన్ వెబ్ ల్యాండింగ్ మొత్తం పూర్తయిన తర్వాత మీకు లాస్ట్గా అయితే మీ యొక్క అర్హుల జాబితాను, తుది జాబితాను అయితే విడుదల చేస్తారు. సో ఆ తర్వాత ఈకేవైసీ మళ్ళీ కూడా మన యొక్క ప్రభుత్వం వారు మళ్ళీ తిరిగి చేయిస్తారు. సో తర్వాత మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని ఎప్పుడు రిలీజ్ చేస్తారో డేట్ కూడా అనౌన్స్ చేస్తారు. సో ప్రతి ఒక్క అర్హత కలిగిన రైతుతో పాటుగా ఇప్పుడు ఎవరైతే సొంత భూమి కలిగి ఉండని కౌలు రైతులు ఉన్నారో వారికి కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది. వీరికి కూడా ఇరవై వేల రూపాయలు నేరుగా వారి ఖాతాల్లో అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు జమ చేస్తారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.